ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్థబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. బ్రహ్మాండమైనటువంటి తపస్సు చేస్తున్నటువంటి బాలధ్రువుడి దగ్గరికి ఇంద్రుడు ఎన్నో ఎత్తులు వేశాడు తపస్సు భగ్నం చేయడానికి. ఎన్ని రకాల ఎత్తులు వేసినా ఏమాత్రం చలించకుండా ధ్రువుడు నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే అంటూ ఓం నమో నారాయణాయ అనేటటువంటి పంచాక్షరీ మంత్రం తప్ప రెండవది ఇంకా ఏది నోటంట రాదు ఆయనకి. అంతటి తపోనిష్టలో మునిగిపోయాడు. అలా మునిగిపోతూ ఉంటే అన్యాసునీతి రూపేణ తమభిప్రేక్ష దూరతః రురోదాతీవ దుఃఖార్త వక్షోఘాతం ముహుర్ముహు. గుండెలు బాదుకుంటూ కన్న తల్లి రూపంలో ఒక భూతం కాస్త దూరంలో, ధ్రువుడికి కాస్త దూరంలో ఒకానొక భూతం తన కన్న తల్లి రూపంలో కనపడిందిట. ఎందుకంటే అప్పటికి చాలా రోజులైపోయింది తల్లిని చూసి, తల్లిని చూస్తే పరిగెత్తుకుని వచ్చేస్తాడు అని సునీతిలాగా వేషం వేసుకుని కొంత దూరంలో కూర్చుని గుండెలు బాదుకుంటూ, నాయనా నువ్వు తపస్సు చేస్తుంటే పులులు వస్తున్నాయిరా, భయంకరమైనటువంటి సింహాలు వస్తున్నాయిరా, అవి కానీ నిన్ను చంపేస్తే నా గతి ఏం కావాలిరా అని ఎన్నో రకాలుగా మభ్యపెట్టినా ఇదంతా కూడా మాయాకల్పితం అని భావించి బాలధ్రువుడు తపస్సులో నిమగ్నమైపోయాడు. అప్పుడు ఇంద్రుడు వాతావరణాన్ని మార్చేటటువంటి ప్రయత్నం చేశాడు. కోకిలల యొక్క కుహూ కుహూ రవములు, తుమ్మిదల యొక్క ఝంకారములు, మామిడి పూత యొక్క కమ్మని వాసనలు వచ్చేటటువంటి వసంతకాలాన్ని సృష్టించాడు. అయినప్పటికీ ఏమీ ప్రయోజనం కలగలేదు ఇంద్రుడికి. జనయిత్రి అనాభాష్య భూతభీతిం విహాయ చ ధ్రువో అచ్యుత ధ్యానపరః పునరేవ పునః పునః సాపి భూతావళీ భీతిం బహుభీషణభూషణాత్ ధర్మయంతి తమభితో ద్రాక్షీ చక్రం సుదర్శనం. ఇంద్రుడు ఇంతవరకు చేసినటువంటి ప్రయోగాలు ఏవీ సఫలం కాకపోయేసరికి ఇంకా ఎన్నో రకాల ఆయుధాలని ప్రయోగించాలి అని అనుకునేటటువంటి సమయానికి తన భక్తుణ్ణి రక్షించుకోవడానికి శ్రీమన్నారాయణుడు సుదర్శన చక్రాన్ని ధ్రువుడికి రక్షణ కవచంగా ఏర్పాటు చేశాడు. ఆ సుదర్శన చక్రం ధ్రువుడి చుట్టూ తిరుగుతూ ఇంద్రుడు ప్రయోగించినటువంటి ఆయుధాలన్నింటినీ కూడా ముక్కలు ముక్కలు చేసి పారేస్తోంది. అనన్యాశ్చింతయంతో మా ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే అనన్యభావంతో నన్ను ఉపాసన చేస్తారో వాడికి సంబంధించినటువంటి రక్షణ వ్యవస్థను నేను ఏర్పాటు చేస్తాను అన్నాడు పరమాత్మ. అందువల్ల ఇక్కడ అనన్యభావంతో తపస్సు చేస్తూ నారాయణ మంత్రాన్ని ఉపాసన చేస్తున్నటువంటి ధ్రువుడికి రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేశాడు శ్రీకృష్ణ మహావిష్ణుమూర్తి. సుదర్శన చక్రాన్ని రక్షణ కవచంగా ఏర్పాటు చేశాడు. రక్షణ వ్యవస్థనైతే ఏర్పాటు చేశాడు, కానీ ఎంత తపస్సు చేస్తున్నా శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షం కావటం లేదు. ఒక పక్క ఇంద్రుడు తపస్సును భగ్నం చేయాలని, భంగపరచాలని అనేకానేక ప్రయత్నాలు చేస్తున్నాడు. అన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ, ఎన్ని ప్రయత్నాలు చేసినా తాను భంగపడుతున్నాడు, కానీ ఇంద్రుడు తపస్సును భంగపరచలేకపోయాడు. ధ్రువుడి శరీరం నుంచి అగ్నిజ్వాలలు ఆకాశంలోకి వ్యాపిస్తున్నాయి. దాంతో దేవతలంతా కూడా హాహాకారాలు చేస్తున్నారు. దేవతలంతా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి ఆయనతో మొరబెట్టుకున్నారు. ధ్రువుడు ఎందుకోసం దేన్ని కోరి తపస్సు చేస్తున్నాడో మాకు తెలియదు, కానీ ఘోరమైనటువంటి తపస్సు చేస్తున్నాడు. ఆయన తపస్సుకు మెచ్చి శ్రీమన్నారాయణుడు కానీ ఇంకా అనుగ్రహించకపోతే లోకాలన్నీ భస్మీపటలం అయిపోతాయని అనిపిస్తోంది. అందువలన బ్రహ్మదేవ, ఈ కష్టాన్ని గట్టెక్కించండి అని అడిగారు.
అడిగితే అప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు అన్నారు, మీరేం భయపడకండి, ధ్రువుడు తపస్సు చేస్తున్నటువంటిది ఇంద్ర పదవిని కాంక్షించో స్వర్గలోక నివాసం గురించో కాదు, తను తపస్సు చేస్తున్నది కేవలం విష్ణుమూర్తి యొక్క దర్శనం, ఆయన ఇచ్చేటటువంటి ఫలితం గురించి మాత్రమే. ఆ తర్వాత శ్రీమన్నారాయణుడు ధ్రువుడి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. గరుత్మంతుణ్ణి అధిరోహించి వచ్చినటువంటి తన స్వామిని చూసి ధ్రువుడు ఎంతో ఆనందపడిపోయి సాష్టాంగ దీర్ఘదండ ప్రణామం చేశాడు. ఒక భక్తుడు భగవంతుణ్ణి దర్శించాలని ఎంతో ఆరాటపడి తపస్సు చేసిన తర్వాత భగవంతుడి ప్రత్యక్షమైతే ఈ భక్తుడి పరిస్థితి ఎలా ఉంటుంది? విష్ణుమూర్తి దర్శనం కాగానే ధ్రువుడు సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. అటు ఇటు పొర్లాడు, లేచాడు, ఎగిరాడు, గెంతాడు. ఆనంద బాష్పాలు కళ్ళ నిండా నిండిపోయాయి. అశ్రుధారలు కారిపోతున్నాయి కళ్ళమ్మటే. ఏడుస్తూ కూర్చున్నాడు. సనక సనంద సనత్కుమార సనత్సుజాతులు, నారదుడు, తుంబురుడు వీళ్ళంతా ఆయన చుట్టూ చేరి అనేకమైనటువంటి స్తోత్రాలు చేస్తున్నారు. కానీ మన బాల ధ్రువ కుమారుడికి ఏమీ స్తోత్రం రాక అలా చూస్తూ నిలబడిపోయాడు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి ధ్రువుణ్ణి నారాయణమూర్తి లేవనెత్తి తన చేత్తో అలా నిమిరాడు. ఎప్పుడైతే శ్రీమన్నారాయణుడి యొక్క కరకమల స్పర్శ తగిలిందో అప్పుడు అతనిలో నిద్రాణంగా ఉన్నటువంటి శక్తులన్నీ కూడా జాగరూకమయ్యాయి. వాక్కు జాగరూకత చెందడం వల్ల అద్భుతమైనటువంటి స్తోత్రం చేశాడు. ధ్రువుడు చేసినటువంటి ఆ స్తోత్రం చిన్నదిగానే ఉంటుంది, కానీ కాశీఖండంలో వ్యాస భగవానుడు ఒక అధ్యాయం అంతా కూడా రాసుకున్నాడండి ఆ ధ్రువుడు చేసినటువంటి ఆ శ్లోకం. నమో హిరణ్యగర్భాయ సర్వసృష్టి విధాయినే హిరణ్యరేతసే తుభ్యం సుహిరణ్యప్రదాయనే నమో హరస్వరూపాయ భూత సంహారకారిణే మహాభూతాత్మభూతాయ భూతానాం పతయే నమః. ధ్రువుడి ఎదుట ప్రత్యక్షమైందెవరు? నారాయణమూర్తి ప్రత్యక్షమయ్యాడు. ఆ నారాయణమూర్తి గురించి ధ్రువుడు ఏమంటాడు అంటే, హే ప్రభు, బ్రహ్మ యొక్క స్వరూపానివి నీవై ఉన్నావు, సృష్టి చేసేవాడివి కాబట్టి నిన్ను బ్రహ్మ అన్నారు, నీవు పరిపాలించేటటువంటి వాడవు కాబట్టి నిన్ను విష్ణు నారాయణ స్వరూపుడివి. అంతేకాదు, నమోహర స్వరూపాయ భూత సంహారకారిణే, నువ్వే హరుడిగా కూడా పిలువబడుతున్నావు. ఎందుచేతనంటే తమో గుణంతో ప్రళయకాలంలో ఈ లోకాలన్నింటినీ కూడా నీ కడుపులోకి లయం చేసుకుంటున్నావు కాబట్టి. అందుకని నారాయణ, నువ్వు మూడు మూర్తుల సమిష్టి రూపానివి. నిజానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులలో ఎవరు చూసినా సరే మనకి ముగ్గురు మూర్తులు కనబడాలి. శివలింగాన్ని దర్శిస్తే పైన ఉండే లింగాకారం శివుడు, ఆ పానవట్టం విష్ణువు, క్రింద ఉండేటటువంటి పీఠము బ్రహ్మ. ఆ రకంగా ధ్రువుడు నారాయణమూర్తికి ధ్యానం చేస్తున్నాడు అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు కథాభాగాన్ని మనం ముగించుకుందాం. భక్త మహాశైలారా, రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.